స్థానిక కోటిలింగాలపేటలో వేంచేసి ఉన్న శ్రీ భువనేశ్వరి సమేత శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో కార్తీక బహుళ అమావాస్య సందర్భంగా ఆదివారం ఉదయం నుంచి స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం, విజయ గణపతి స్వామివారికి అర్చన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆలయం వద్ద ఉదయం ఎనిమిది గంటలకు అఖండ దీపారాధన అనంతరం ఆలయ ప్రదక్షిణ గావించారు. కార్యకర్త కందర్ప నాగరాజు శర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. విఘ్నేశ్వర పూజ, మహాన్యాస మంత్రపఠనం అనంతరం ఏకాదశ రుద్రాభిషేకం జరిగింది. శ్రీ స్వామివారికి లక్ష బిల్వార్చన, శ్రీ భువనేశ్వరి అమ్మవారికి కుంకుమార్చనలు, గణపతి హోమం నిర్వహించారు. నాగరాజు శర్మ మాట్లాడుతూ పరమశివుడికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించడం వల్ల మంచి సత్ఫలితాలు వస్తాయన్నారు. కార్తీక బహుళ అమావాస్య సందర్భంగా జరిగిన ఈ పూజాది కార్యక్రమాలలో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారని తెలిపారు. స్థానికులు శ్రీహరి తదితర భక్తులు పాల్గొన్నారు.
బ్రహ్మశ్రీ దేవులపల్లి సుబ్రహ్మణ్య శర్మ గారి దంపతుల దివ్యాశిస్సులతో స్వర్గీయ బ్రహ్మశ్రీ వింజమూరి సీతారామ శాస్త్రి గారు మరియు పానుగంటి లక్ష్మీ నరసింహశాస్త్రి గారుల దివ్యాశిస్సులతో ప్రతి సంవత్సరం కూడా కార్తీక బహుళ అమావాస్య నాడు శ్రీ భువనేశ్వరి సమేత ఉమా కోటిలింగేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన మరియు విజయగణపతికి అర్చన, వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అర్చన, హనుమత్ సమేత శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార దేవులకి అర్చన, తర్వాత వీరభద్రస్వామి కాలభైరవులకి నవగ్రహాలకి కూడా అర్చనలు, అనంతరం మధ్యాహ్నం నుంచి రుద్రహోమం, గణపతి హోమం, అనంతరం జ్యోతిర్లింగార్చన, ధూపసేవ, ప్రాకార సేవ తదితర కార్యక్రమాలన్నీ కూడా గురువుగారుల దివ్యాశిష్యులతో జరగడం జరుగుతోంది, నిర్వహించడం జరుగుతోంది. ప్రతి సంవత్సరము కూడా కార్తీక బహుళ అమావాస్య నాడు ఈ క్రతువు నిర్వర్తించడం జరుగుతుంది.